హాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్జెక్ట్కి ఒక యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? అదేం అవసరం లేదు. మన చాగనం శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగార్థులకు అవసరమయ్యే Telugu, English, maths, science, social, G K, psychology, personal ఎడ్యుకేషన్తో పాటు ఉద్యోగస్తులకు అవసరమయ్యే డిపార్ట్మెంట్ టెస్ట్ వీడియోలు కూడా లభిస్తాయి. All in one Chaganam Srinivasulu. మరికెందుకు ఆలస్యము, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కొట్టడం దాకండి, వెంటనే మీకు వీడియోలు కనిపిస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మనము తెలుగు వ్యాకరణంలోని పదిహేను రకాల వాక్యాల గురించి నేర్చుకోబోతున్నాము. ఇవి ఇంతకుముందు ప్రీవియస్ పేపర్స్లో TET paper one, paper two కూడా ఇవ్వబడ్డాయి. మీ జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివరి ఒక ఆన్లైన్ టెస్ట్ పెడుతున్న బాగా వ్రాయండి. మొదట ప్రశ్నార్థక వాక్యము. ప్రశ్నతో కూడుకుని ఉన్న వాక్యాన్ని ప్రశ్నార్థక వాక్యం అని అంటారు. ఇక్కడ ప్రశ్నార్థక వాక్యంలోనే ప్రశ్న, ప్రశ్న, ప్రశ్నార్థక అని ఉంది కాబట్టి ఇది ప్రశ్నతో కూడుకున్న వాక్యాన్ని ప్రశ్నార్థక వాక్యం అని అంటారు. దీనిలో ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఎవరు, ఏమిటనే ప్రశ్నార్థక పదాలతో ఈ వాక్యాలు ఏర్పడతాయి. ఈ పదాలుగా ఉంటే ఖచ్చితంగా అది ప్రశ్నార్థక వాక్యము. ఉదాహరణ చూస్తే, గిరి ఎక్కడున్నావు, ఇది ప్రశ్నే కదా. ఇక్కడ ఎక్కడని ఉంది కదా, అంటే ఇది ప్రశ్నార్థక వాక్యము. ఇంకా త్రిజట ఏం మాట్లాడుతుంది, ఇక్కడ ఏముంది కదా, ఇది కూడా ప్రశ్నార్థక వాక్యమే. ఇంకా ఇది క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుంది. సీత ఎందుకు బాధపడింది, ఇది కూడా ప్రశ్నే కదా. సీత ఎందుకు బాధపడింది, ఇక్కడ ఎందుకు ఉంది కదా, అంటే ఇది ఒక ప్రశ్న. చాలా సులభంగా దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత ఆశ్చర్యార్థక వాక్యము. ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ చెప్పే వాక్యాన్ని ఆశ్చర్యార్థక వాక్యం ఉంది. ఇక్కడ క్వశ్చన్లో ఇక్కడ మనకు ఆశ్చర్యార్థకంలోనే ఆశ్చర్యం ఉంది కాబట్టి ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ చెప్పే వాక్యాన్ని ఆశ్చర్యార్థక వాక్యమని అంటారు. ఉదాహరణకి, ఆహా ఎంత బాగుందో, చూసా ఆశ్చర్యం ఇక్కడ, ఆహా ఎంత బాగుందో, ఇది కూడా ఆశ్చర్యార్థక వాక్యము. ఇంకా ఔరా సీతారాముల రథం ఎంత ముచ్చటగా ఉందో అంటే ఆశ్చర్యంగా ఇక్కడ ఔరా, ఆహా, ఔరా అంటే ఈ విధంగా ఆశ్చర్యంగా కలిగించే వాక్యాలు ఉంటుంది ఆశ్చర్యార్థక వాక్యము. తర్వాత అనుమత్యర్థక వాక్యము. అనుమతిని ఇస్తున్నట్లు సూచించే వాక్యాన్ని అనుమత్యర్థక వాక్యం అని అంటారు. ఇక్కడ అనుమత్యర్థకలో అనుమతి ఉంది. ఇక్కడ అను అనుమతిని ఇస్తే అది అనుమత్యర్థక వాక్యము. మీరు పుస్తకాలు తీసుకోవచ్చు అంటే అనుమతి ఇచ్చారు, పుస్తకాలు తీసుకోవడం ఇక్కడ అనుమతి ఇచ్చారు కాబట్టి ఇక్కడ అది అనుమత్యర్థక వాక్యము.
మీరు లోపలికి రావచ్చు. ఇక్కడ లోపల రావడానికి అనుమతి ఇచ్చారు కాబట్టి ఇది కూడా అనుమత్యర్థక వాక్యము. నువ్వు ఇంటికి వెళ్ళవచ్చు. ఇక్కడ ఇంటికి వెళ్ళడానికి అనుమతి ఇచ్చారు కాబట్టి ఇది అనుమత్యర్థక వాక్యము. మీరు సెలవు తీసుకోవచ్చు. ఇక్కడ సెలవుకి అనుమతి ఇచ్చారు కాబట్టి ఇది అనుమత్యర్థక వాక్యము. తర్వాత ఆశీరార్థక వాక్యము. ఆశీర్వచనాన్ని తెలిపే వాక్యాన్ని ఆశీరార్థక వాక్యం అన్నట్టు. ఇక్కడ ఆశీరం అంటే ఆశీర్వచనం ఇక్కడ ఇక్కడ ఉంది కాబట్టి ఆశీరార్థక వాక్యము. ఉదాహరణకి మీరు ఉత్తీర్ణులగుదురుగాక, ఇక్కడ ఆశీర్విస్తున్నారు, మీరు పాస్ అవ్వండి అని ఇక్కడ ఆశీర్వచనం ఇస్తున్నారు కాబట్టి ఇది ఆశీర్వార్థక వాక్యము. నీకు శుభం కలుగుగాక, ఇక్కడ కూడా ఆశీర్వచనం కాబట్టి ఇది ఆశీర్వార్థక వాక్యము. నిండు నూరేళ్లు వర్ధిల్లు, ఇక్కడ కూడా ఆశీర్వచనం ఇస్తున్నాం కాబట్టి ఆశీర్వార్థక వాక్యము. నీకు మంచి బుద్ధి కలుగుగాక అంటే నీకు మంచి బుద్ధి కలుగుగాకని ఆశీర్వచనం ఇస్తున్నాం కాబట్టి ఇది ఆశీర్వార్థక వాక్యము. తర్వాత నిషేధార్థక వాక్యము. చేసే పనిని నిషేధిస్తూ చెప్పే వాక్యాన్ని నిషేధార్థక వాక్యం అని అంటారు. ఇక్కడ నిషేధార్థకంలో ఉంది నిషేధిస్తూ. నిషేధిస్తూ అంటే అంటే వద్దని చెప్పడం, ఆ పని చేయవద్దని చెప్పడం. ఉదాహరణకి సిగ్గుపడుతూ నా ముందు నిలబడవద్దు, ఇక్కడ వద్దు అని వచ్చింది, నిషేధించింది కాబట్టి ఇక్కడ ఇది నిషేధార్థక వాక్యము. అతిగా సెల్ ఫోన్లు ఆటలు ఆడవద్దు, ఇక్కడ వద్దు అని నిషేధించారు కాబట్టి ఇది కూడా నిషేధార్థక వాక్యము. బస్సులో చేతులు బయట పెట్టరాదు, ఇక్కడ పెట్టవద్దు అని చెప్పాము కాబట్టి నిషేధించాము కాబట్టి ఇది కూడా నిషేధార్థక వాక్యము. తర్వాత వ్యతిరేకార్థక వాక్యము. పని జరగనట్లు తెలిపే వాక్యాలు. ఇక్కడ లేదు, కాదు అనే శబ్ద ప్రయోగం జరుగుతుంది. ఉదాహరణకి ఒకే ఒక ఆవు తిరిగి రాలేదు, ఇది వ్యతిరేకార్థక వాక్యం. పిల్లలు అరవడం లేదు, ఇక్కడ ఒక లేదు వచ్చింది కాబట్టి ఇది వ్యతిరేకార్థక వాక్యము. రంగారావు మాస్టర్కు డాక్టరేట్ రాలేదు, ఇక్కడ లేదు కాబట్టి ఇది వ్యతిరేకార్థక వాక్యము. ఇక్కడ గమనిస్తే ఎంతమంది చెప్పుకున్న నిషేధార్థక వాక్యము వ్యతిరేకార్థక వాక్యం చూస్తుంటే ఒకే విధంగా ఉంటుంది అనిపిస్తుంది, కానీ చాలా తేడా ఉంది. ఎందుకంటే నిషేధక వాక్యంలో అది ఎలా ఉందంటే నువ్వు చెయ్యొద్దు, ఆడవద్దు అటువంటి మనం వాళ్ళకి చెప్తున్నమాట, నిషేధిస్తున్నమాట. ఇది అలా కాదు. ఇక్కడ అంటే ఏదైనా పని జరగకపోతే ఆ విధంగా కాదు లేదు అని చెప్పడం వ్యతిరేకార్థక వాక్యము. అంటే ఆవు తిరిగి రాలేదు, పిల్లలు అరవడం లేదు, ఆ డాక్టర్ రాలేదు, ఇటువంటి వాక్యాలు వ్యతిరేకార్థక వాక్యాలు అన్నమాట ఇక్కడ.
తర్వాత విద్వర్తక వాక్యాలు. ఆజ్ఞ ప్రధానమైన వాక్యాలను విద్వర్తక వాక్యాలని అంటారు. ఈ వాక్యాలు చేయాల్సిన పని తప్పనిసరిగా చేయమని తెలియజేస్తాయి. ఇలా విధిగా చేయమని చెప్పే ఈ వాక్యాలనే విద్యార్థక వాక్యాలని అంటారు. ఉదాహరణకి నీవు పాఠం చదువు, ఇక్కడ ఆజ్ఞేస్తున్నమాట. నీవు పాఠం చదువు, టీచర్ అంటాడన్నమాట పిల్లల్ని, నువ్వు చదువురా పాఠం చదువు అని చెప్పారు. తర్వాత చిత్రం గురించి వివరించండి, అదిగో ఒక పాఠం పటం చూపించి ఈ చిత్రం వివరించండి అని ఇక్కడ ఆజ్ఞయిస్తున్న టీచర్ విద్యార్థికి చెప్తారన్నమాట. నువ్వు విధిగా చేయాలి, ఖచ్చితంగా తప్పనిసరిగా చేయాలి, చెప్పినట్టు చేయాలని చెప్పి ఇక్కడ ఆజ్ఞ వేస్తున్నాను. కాబట్టి విద్వ విద్యార్థక వాక్యము ఇది కొద్దిగా కష్టమై పదం కొద్దిగా, అంటే విద్యార్థక వాక్యం ఇంత ముందులాగా చెప్పుకున్న వాక్యాలాగా సులభంగా లేదు కాబట్టి ఒక తమాషా కోడ్ చెప్తున్నానండి. ఇక్కడ విద్యార్థక వాక్యంలో విద్య ఉంది. విద్య విద్య చెప్పేది ఎవరు? విద్య చెప్పేది ఎవరు? టీచర్. ఇక్కడ విద్య అంటే మనకు టీచర్ గుర్తు రావాలి. టీచర్ ఏం చేస్తాడు? ఆజ్ఞ వేస్తాడు. ఎవరికి ఆజ్ఞ వేస్తాడు? విద్యార్థికి. ఏమని? నీవు పాఠం చదువు, నువ్వు పాఠం చదువు, చిత్రం గురించి వివరించండి. ఈ విధంగా ఆజ్ఞ వేస్తాడు కాబట్టి, ఆజ్ఞ వేసే టీచర్ కాబట్టి అది మనకు ఇలా గుర్తు రావాలి. మనకు విద్యార్థికి వాక్యం అంటే మనకు విద్య, విద్య అంటే టీచర్ గుర్తు రావాలి. టీచర్ ఏం చేస్తాడు? ఆజ్ఞ వేస్తాడు. ఆజ్ఞ వేసే వాక్యాలను కూడా విద్యార్థి వాక్యాలను మీరు బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత నిశ్చయార్థక వాక్యాలు అంటే ఖచ్చితంగా సమాచారాన్ని ఇచ్చే వాక్యాలు. అంటే నిశ్చయంగా, అంటే నిశ్చయంగా ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ ఒక పని జరిగితే అది నిశ్చయార్థక వాక్యాలు. ఉదాహరణకి ప్రతి ఆదివారం సెలవు, ఇది నిశ్చయంగా జరిగేది కదా, ప్రతి ఆదివారం సెలవు. ప్రతిరోజు సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు, ప్రతిరోజు సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు కదా, ఇది నిశ్చయంగా జరుగుతుంది, ఇది ఖచ్చితంగా జరుగుతుంది కదా. నిశ్చయ నిశ్చయంగా జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతున్నది నిశ్చయార్థక వాక్యము. తర్వాత సందేహార్థక వాక్యము, సందేహాన్ని వ్యక్తం చేసే వాక్యాలే సందేహార్థక వాక్యాలు. ఇక్కడ ఓ, ఏమో అనే ప్రత్యయాలు ఏర్పడతాయి. అంటే ఉదాహరణకి గోపాలు పని చేస్తాడో చేయడో, సందేహం ఇక్కడ, చేస్తాడో చేయడో, ఇది సందేహార్థ వాక్యము. అతడు వస్తాడో రాడో, వస్తాడో రాడో సందేహం ఇక్కడ, ఇది కూడా సందేహార్థక వాక్యము. కిషన్ చదువుతాడో లేదో, ఇది కూడా సందేహం కాబట్టి ఇక్కడ సందేహార్థక వాక్యము. తర్వాత ప్రార్థనార్థక వాక్యము, ఏదైనా పనిని చేయమని ప్రార్థిస్తున్నట్టు చెప్పే వాక్యాలు, బ్రతిమలాడుకుంటూ ప్రార్థిస్తూ చెప్పే వాక్యాలు. ఇక్కడ దయచేసి పని ఇవ్వండి, ఇక్కడ ప్రార్థిస్తున్నారన్నమాట, దయచేసి పని ఇవ్వండి, వినయంగా ఈ విధంగా చెప్పే వాక్యము ప్రార్థనార్థక వాక్యం. కాస్త జరగండి, ఇక్కడ కూడా ప్రార్థిస్తున్నట్టు ఎంతో వినయంగా చెప్పడం, ఇది కూడా ప్రార్థనార్థక వాక్యము.
తర్వాత సంభావనార్థక వాక్యాలు ఊహను తెలిపేవి. పరీక్ష ఫలితాలు నెలాఖరుకు రావచ్చు అంటే ఊహిస్తున్నాం ఇక్కడ, ఖచ్చితంగా చెప్పలేం, ఇక్కడ నెలాఖరు రావచ్చు. వచ్చే నెలలో డిఎస్సి నోటిఫికేషన్ రావచ్చు, ఇక్కడ ఊహిస్తున్నాం వచ్చే నెలలో డిఎస్సి రా నోటిఫికేషన్ రావచ్చు. నేను రూపు నేను రేపు ఊరికి వెళ్ళవచ్చు అంటే ఖచ్చితంగా చెప్పలేం, ఊహిస్తున్నాం అన్నమాట, రేపు ఊరికి నేను వెళ్ళవచ్చు. ఈ విధంగా ఊహించేటి సంభావనార్థక వాక్యాలు. ఇక్కడ పదం చూస్తే పదంలో సంభావనార్థకంలో ఊహ అనే పదం ఇక్కడ కనిపించడం లేదు, మిగతా వాటికి ఈజీగా ఉంది. ఇక్కడ కొద్దిగా సులభంగా గుర్తుపెట్టుకొని ట్రై చేద్దాం. ఇక్కడ తమాషా కోడ్స్, ఇక్కడ సంభావనార్థకంలో మధ్యలో బావ ఉంది. బావ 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 ఒక మరదలు వాళ్ళ బావని ప్రేమిస్తుంది. ప్రేమిస్తూ ఆమె మనసులో ఊహించుకుంటుంది అతను ఆ విధంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నట్లు, ఎక్కడికో విహారయాత్ర పోయినట్టు రకరకాల కలలుకంటుంది, పగటి కలలుకంటుంది, ఊహించుకుంటూ కలలుకంటుంది. ఇక్కడ సంభావనార్థకం మనకి ఇక్కడ దీంట్లో భావ పదం తీసుకోవాలి. భావని ఊహించుకుంటుంది ఒక మరదలు. ఊహ అంటే ఊహను తెలిపేవి ఈ సంభావనార్థక వాక్యాలు. ఇంతకుముందు చెప్పుకున్న ఉదాహరణ చెప్పుకున్న ఊహించుకోవడం, పరీక్ష ఫలితాలు నెలాఖరికి రావచ్చు, ఈ విధంగా ఊహించుకుంటుంటేవి సంభావనార్థక వాక్యాలు. తర్వాత సామర్థ్యార్థక వాక్యాలు. ఇవి ఒక వ్యక్తి లేదా వ్యవస్థకి సామర్థ్యాన్ని తెలిపేవి. దీంట్లో కలదు, కలడు, చేయగలడు, చేయలే ఈ విధంగా అంటే విధంగా ఉంటే ఈ సామర్థ్యాధిక వాక్యాలు. ఉదాహరణకి నేను డిఎస్సి సాధించగలను అంటే ఇక్కడ గలను, చేయగలను అంటే సామర్థ్యం తెలుపుతుంది, సామర్థ్యాధిక వాక్యము. నేను ఈదగలను, నేను యొక్క సామర్థ్యం చేయగలను, గలను వచ్చింది కాబట్టి కూడా సామర్థ్యాధిక వాక్యం. నేను ఎంత దూరమైన పరిగెత్తగలను, ఇక్కడ కూడా సామర్థ్యం తెలుపుతుంది, గలను అన్ను కాబట్టి సామర్థ్యాధిక వాక్యము. రవి గంటలో వంద పద్యాలు అప్పచెప్పగలడు, గలడు, గలడు వచ్చింది, ఇది కూడా సామర్థ్యాధిక వాక్యం. విధంగా ఇక్కడ కలదు, కలడు, ఈ విధంగా కలరు, ఈ విధంగా అంటే వాళ్ళ యొక్క నేను చేయగలను ఈ విధంగా ఉంటుంది సామర్థ్యాధిక వాక్యము. తర్వాత అసమార్థిక వాక్యము. ఇది సామర్థ్యార్థిక వాక్యానికి వ్యతిరేకము అసమార్థిక వాక్యము. అంటే ఇక్కడ సామర్థ్యం లేదని, ఒక వ్యక్తికి లేదా వ్యవస్థకి సామర్థ్యం లేదని తెలిపే వాక్యాలని అసమార్థిక వాక్యం అని ఇక్కడ అంటారు. నేను ఈదలేను, ఇక్కడ అతను సామర్థ్యం లేదు, ఇక్కడ ఇది అసమార్థిక వాక్యము. నేను ఎక్కువ దూరము పరిగెత్తలేను, ఇక్కడ కూడా అసమార్థిక వాక్యము. రవి గంటలో వంద పద్యాలు అప్పచెప్పలేడు, ఇది కూడా అసమార్థిక వాక్యము. ఇక్కడ సామర్థ్యం లేకపోతే అది అసమార్థిక వాక్యము.
తర్వాత హేత్వార్థక వాక్యాలు. ఇవి కారణాన్ని సూచించే వాక్యాలు. వాక్యంలో మొదటి చెప్పిన విషయము రెండోసారి చెప్పిన విషయానికి కారణమైతే అవి హేత్వార్థక వాక్యాలు. ఉదాహరణకి కాలు జారి కింద పడ్డాడు. ఎందుకు కింద పడ్డాడు అతను? కాలు జారి పడ్డాడు, ఇది కారణం అన్నమాట. ఇక్కడ ఇది ఈ కారణం తెలిపింది కాబట్టి ఈ హేత్వార్థక వాక్యము. వానలు కురిసి పంటలు పండాయి. పంటలు పండాయి, ఎలా ఎందుకు పడ్డాయి? కారణం ఏంటంటే వానలు కురిసాయి కాబట్టి. అంటే ఈ విధంగా కారణం తెలిపే వాక్యాన్ని హేత్వార్థక వాక్యాలను ఇక్కడ అంటారు. ఇది హేత్వార్థక అన్నప్పుడు ఈ క్వశ్చన్లో మనకు కొద్దిగా మనకు కన్ఫ్యూజ్గా ఉంటుంది. అంటే కారణం తెలిపేది కొద్దిగా కష్టం ఉంది కాబట్టి లెక్క ప్రకారం ఇక్కడ హేత్వార్థక వాక్యంలో హేతువు అంటే కారణం అర్థం అక్కడ. కానీ చాలామంది తెలియదు హేతువు అంటే తెలుగు సబ్జెక్ట్ కాని వాళ్ళకి హేతు అనేది కారణం అనే పదం కూడా తెలియదు కాబట్టి కొద్దిగా తమాషా కూడా ఉపయోగిస్తాం, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఒక ఆవిడ, ఒక భార్య అతని భర్త మీద భర్త పెట్టే కష్టాలు భరించలేక భర్తని ఏం చెప్తుందంటే హేతు హేతు అని మావాడు మకాన ఊసిందన్నమాట. హేతు అని ఉమ్మి ఊసింది. దీనికి కారణం ఏంటంటే అతను ఎప్పుడు పని పాట లేకుండా ఎప్పుడు అప్పులు చేస్తూ ఎప్పుడు తాగుతూ వచ్చి భార్యను కొట్టేవాడు. అందువల్ల ఆ కారణం చేత ఆమె హేతు హేతు అనే మకాన ఊసింది. ఇక్కడ మనకు హేత్వార్థక వాక్యం మనకు హేతు గుర్తు రావాలి. హేతును ఒక ఆవిడ మకాన కూసింది, ఎందుకంటే దానికి కారణం ఏంటంటే కారణము కారణం ఇక్కడ కారణం ఏంటంటే అతను బాగా తాగి ఆమెను కొట్టేవాడు, అప్పులు చేసేవాడు కాబట్టి కారణం వచ్చింది. ఇక్కడ కారణం తెలిపితే హేత్వార్థక వాక్యం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా కాలు జారి కింద పడ్డాడు. ఎందుకు కింద పడ్డాడు? కాలు జారి కారణం కాబట్టి ఇది హేత్వార్థక వాక్యం సులభంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రేరణార్థక వాక్యము. ఒకరి ప్రేరణతో క్రియను మార్చినట్లయితే దాన్ని ప్రేరణార్థక వాక్యం అని ఇక్కడ అంటారు. ఇందులో పనిచేసింది ఒకరైతే చేయించింది మరొకరుగా ఉంటారు. ఇక్కడ ఉదాహరణకి అమ్మ నా చేత చదివించింది. ఇక్కడ చదివింది ఒకరే కానీ చేయించింది ఎవరు? అమ్మ. ఇక్కడ అక్క నా చేత పాట పాడించింది. ఇక్కడ పాట పాడింది నేనైతే పాడించింది ఎవరు? ఇక్కడ అక్క. అక్క ప్రేరణతో ఇక్కడ పాడింది కాబట్టి ఇది ప్రేరణార్థక వాక్యము. ఇంకా CHASRI సారు తెలుగు వా తెలుగు వ్యాకరణం సులభంగా నేర్పించి నా చేత బాగా చదివించారు అనేది కూడా ప్రేరణార్థక వాక్యం. ఇక్కడ చదివింది నీవైతే నీ చేత సులభంగా చదివించింది ఎవరంటే ఇక్కడ ప్రేరణ కలిగించింది ఎవరంటే CHASRI సారు కాబట్టి ఇది కూడా ప్రేరణార్థక వాక్యము. ఇక్కడ ఒకరి ప్రేరణతో మరొకరు చదువుతారు, ఒక ప్రేరణతో ఇంకొకరు ఆ పని చేస్తుంది, ప్రేరణార్థక వాక్యము.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పదిహేను వాక్యాలు చెప్పుకున్నాము. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా నోట్స్ తీసుకోండి, పెన్ను తీసుకోండి. మీరు వాక్యాలను కూడా ఈ పదిహేను వాక్యాలు మళ్ళీ ఒకసారి వీడియో మళ్ళీ రెండోసారి చూసి నోట్స్ బాగా రాసుకోండి. మళ్ళీ మూడోసారి జాగ్రత్తగా ఏకాగ్రత విని బాగా నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత నేను పెట్టే ఆన్లైన్ టెస్ట్ డిస్క్రిప్షన్ పెడతాను, లేదా కామెంట్ బాక్స్ కూడా పెడతాను. ఖచ్చితంగా మీరు ఆ ఎగ్జామ్ రాయండి. మీకు ఇంకా జీవితంలో కూడా ఈ టాపిక్ మర్చిపోరు. రాబోయే ఎగ్జామ్ టెట్ మరియు డిఎస్సి ఎగ్జామ్స్, ఇంక మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బాగా రాసి గవర్నమెంట్ జాబ్ సాధిస్తారని నేను కోరుకుంటున్నాను. ఆల్ the best. Me CHASRI Chaganam Srinivasulu.